Hello, good afternoon. ఈరోజు నేను మా కాలనీ ఫంక్షన్ హాల్లో ఉన్నాను. మా ఫంక్షన్ హాలు చాలా బాగుంటుందండి. ఇదంతా మా ఫంక్షన్ హాలే. చూడండి ఎంత బాగుంది. కింద ఫంక్షన్ హాలు, పైన డైనింగ్ హాల్, ముందంతా పార్క్ ఉంటుంది, చాలా పెద్ద పార్కు. అందులో అమ్మవారి గుడి. రేపు బోనాల పండగ అని పువ్వులు తీసుకొచ్చారు. చూడండి పూలు, ఇవన్నీ పూలు. ఈ పూలు ఇప్పుడు మేమందరం కలిసి కుచ్చాలి. ఎంత బాగున్నాయి చూడండి పూలు, చాలా తీసుకొచ్చారు. చామంతులు, బంతులు, పట్నం బంతులు, కనకాంబరాలు, గులాబీలు, చిన్న బంతి పువ్వులు, చిన్న గులాబీలు, పెద్ద గులాబీలు, రెక్క బంతి పువ్వులు, ముద్ద బంతి పువ్వులు, రెక్క చామంతులు, ముద్ద చామంతులు అన్నీ అలంకరించాక ఇంకొక వీడియోలో మీకు మొత్తం అంతా చూపిస్తాను. కాలనీలో మాకు రెండు గుళ్ళు ఉన్నాయండి. ఒకటి శివాలయము, ఇంకొకటి అమ్మవారాలయం. శివాలయంలో ఐదుగురు ఉంటారు దేవతలు. శివ పంచాయతనం అంటారు కదా, అది ఆలయం. ఇంకా బయట సుబ్రహ్మణ్య స్వామి, నాగదేవతలు, నందీశ్వర్ల వారు, వినాయక స్వామి వీళ్ళందరూ బయట ఉంటారు. వీళ్ళందరూ కూడా దండలేసి అలంకరించాల్సి వస్తుంది కాబట్టి ఇన్ని పువ్వులు తీసుకొచ్చిండ్రు. ఈ దండలు అవన్నీ కూడా అక్కడ కోసమే. రెండు గుళ్ళు అలంకరించిన తర్వాత నేను మీకు మళ్ళీ ఒక వీడియో చేసి మొత్తం చూపిస్తాను. ఇప్పుడు మీరు మా పువ్వులు పువ్వులు గుచ్చే విధానము చూడండి, మా గోల వినండి.
మీరు ఇక్కడ
రెడీ చేయి. మీ లైన్లో మీ బిడ్డ వాళ్ళ లైన్లో ఎవరినన్నా అడుగు. మాట్లాడి ఏం కాదు. పద్మ మాట్లాడే మాట్లాడే.
మా కాలనీ సార్లు కూడా వచ్చారండి అందరూ. మేము బాగా కష్టపడ్డామని టీ తాగుతారా అని అడగడానికి వచ్చారు, టీ తెప్పిస్తున్నారు.
రావచ్చా? అవు.
నమస్తే అందరికి నమస్తే.
సరిపోతాయా పువ్వులు?
సరిపోవడం ఎప్పుడైనా సరే ఇగో ఈ పువ్వులు ఇవి మూడు వాడిపోతాయి కూర్చోబెట్టుకోండి.
నాకు వద్దని చెప్పాక మళ్ళీ వద్దు.
ఆ ఎర్రవి కూడా
మేమంతా ఎంత హ్యాపీగా పూలు గుచ్చామో చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఏముంది మనం పడకుంటే ఎట్లా?
సెల్ఫీ కొట్టుకోండి.